గొప్పగానే ఉన్నాడు, కానీ రాక్షసుడు కదా, దేవతలకి హాని చేశాడు. దేవతలందరూ కోరుకుంటే అతడు విష్ణువుని మెప్పించి కృష్ణ కవచం అనేది కంఠంలో ధరించాడు. అది ఉన్నంతకాలం, తులసి పాతివ్రత్యం ఉన్నంతకాలం అతన్ని ఎవరూ ఏం చేయలేరంటే అప్పుడు కృష్ణుడు చెప్తాడు, తన భక్తుడిని తనేం చేయలేడు గనక నేను ఆ కృష్ణ కవచం బ్రాహ్మణ వేషంలో వెళ్ళి అడిగి తీసుకుంటాను, సగం బలం పోతుంది, ఆ తర్వాత తులసి పాతివ్రత్యం చెడగొడతాను అన్నాడు. ఈ కృష్ణ కవచం కంఠాన ధరించి వెళ్ళేటప్పటికీ వచ్చినవాడు తన భర్త అనుకుంది తులసి. దాంతో ఆవిడ పాతివ్రత్యం చెడిపోయింది. ఈ రెండూ లేకపోవడంతో విష్ణువు ఇచ్చినటువంటి ఆయుధంతో శివుడు అతన్ని సంహరించాడు. ఇప్పుడు ఈవిడ ఇక్కడ తులసి కోరిక ఆయనకి తీరింది. తులసి కూడా ముందర విష్ణువుని, ఆ తర్వాత గోలోక కృష్ణుడి దగ్గరికి చేరుకోవడం జరిగింది. తన పాతివ్రత్యం భంగం చేశాడు గనక తులసి విష్ణువుని శపించింది రాయి అయిపోమ్మని. ఆ రాయే తులసి కోటలో ఉంటుంది. ఈయన్ని కార్తీక మాసంలో ఉండేటటువంటి విష్ణువుకి దామోదరుడు అని పేరు, కార్తీక దామోదరుడు. కనుక ఆ వారికి వివాహం చేయడం అనేది ఎట్లా జరుగుతుంది అంటే, చాతుర్మాస్యంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు నిద్రకు ఉపక్రమించినటువంటి మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేలుకుంటాడు గనక 4 నెలలు అయిపోయింది చాతుర్మాస్యం. ఆయన లేచేటప్పటికీ దీపాలు పెట్టి అందరూ ఎదురు చూస్తూ ఉంటారు పాలసముద్రంలో. అందుకని మనం కూడా దీనికి క్షీరాబ్ది ద్వాదశి అని పేరు. మనం కూడా దీపాలు పెట్టి ఎదురు చూస్తూ ఉంటాం. ఈ సమయంలో తులసికి ప్రాధాన్యం ఏమిటంటే, విష్ణువు లేవంగానే బృందావనానికే వస్తాడు. అప్పుడే నిద్రలేచి తాజాగా వచ్చాడు గనక ఆయనకి నమస్కారం చేసుకుంటే మనకి వెంటనే కోరికలు తీరుస్తాడు. గుర్తుంచుకోండి, మన ధర్మం మనం పాటిస్తే దేవతల్ని, దేవుణ్ణి కూడా శపించవచ్చు, స్త్రీలు కూడా తపస్సు చేయొచ్చు. ఈ రెండు విషయాలు మనం గుర్తుంచుకుని తులసికి పూజ చేద్దాం. ఆవిడ్ని ప్రార్థించుకుంటే, ఇంకా మొట్టమొదట ఆవిడ్ని ప్రార్థించింది విష్ణుమూర్తే. ఏమని ప్రార్థించాడో చెప్పుకుని పూర్తి చేసుకుందాం. బృందాం బృందావనీం విశ్వపావనీం విశ్వపూజితాం పుష్పసారాం నందినీం చ తులసీం కృష్ణజీవనీం ఏతన్నామాష్టకం చైత స్తోత్రనామార్థ సంయుతం యః పఠేత్తాం చ సంపూజ్య సో అశ్వమేధ ఫలం లభేత్. ఈ విష్ణుమూర్తి నెలంతా దీంట్లో ఉంటాడు ఉసిరిలో. కనుక ఉసిరి చెట్టుకి తులసికి కళ్యాణం చేయడం అన్నది ఈ నెలలో జరిగేటటువంటిది. అటువంటి కళ్యాణాన్ని సామూహికంగా ఇక్కడ చేసుకుని మనం చక్కగా ధన్యులమవుదాం.